యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. గడిచిన నెల దేవుడు కాచి కాపాడి క్షేమాన్నిచ్చి భద్రతనిచ్చి ఎంతగానో మనల్ని ఆదరించిన దేవాది దేవునికే మహిమ ఘనత ప్రభావం చెల్లునుగాక. అయితే ఈ యొక్క మే నెల వాగ్దానము దేవుడు చేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానము అంటే, మత్తయి సువార్తమానము ఆరవ అధ్యాయము నాలుగవ వచనం, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఆమేన్. నిజమే నా ప్రియ సహోదరి సహోదరుడా, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. ఈరోజు నువ్వు ఎంతలా ప్రార్థిస్తున్నావో, ఎంతలా దేవుని యందు నిలిచి ఉన్నావో, ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నావో, నీ స్థితిని, నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థనని అన్నిటిని చూచుచున్నాడు దేవుడు. అయితే నువ్వు గమనించవలసింది ఏంటంటే, మనలో వేషధారము కలిగినటువంటి ప్రార్థన ఉందా? కొంతమంది చూడండి, ప్రార్థిస్తూనే ఉంటారు, కానీ చేయకూడని పాపపు క్రియలు చేస్తూ ఉంటారు, చేయకూడని పాపాలు చూస్తూ ఉంటారు. ఇలా రెండు పడవల మీద ప్రయాణం చేస్తూ నువ్వు ప్రార్థించినప్పుడు ప్రతిఫలం అనేది నీకు దొరకదు. ప్రభు చెప్తున్నాడు, ఈ మే నెలలో ఈ వాగ్దానం ప్రకారం నీవు ప్రతిఫలం పొందుకోవాలంటే మొదటగా నీలో ఉన్నటువంటి వేషధారణ తీసివేసుకోవాలి. నీవు రహస్యమందు చేసే ఆ యొక్క పాపపు క్రియలను తొలగించుకోవాలి. దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు నీ హృదయ అంతరంగమును చూచి, హృదయ అంతరంగములో ఉంటున్న ప్రతిదీ గమనించి వాటికి తగినట్టుగా ప్రతిఫలమిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చునుగాక. ఈ మే నెలలో నీవు దేవుడు ఇచ్చే ప్రతిఫలాలు నువ్వు పొందుకొని దేవుని మరింత మహిమపరిచి ఘనపరిచి నువ్వు ఆశీర్ ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించాలని ఆశపడుతున్నాను. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.